హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు మే 6వ తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్ లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్ అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు నేను చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ కంటైనర్ ద్వారా అయితే పంపించాను. మా వీడియోస్ కొత్త యూస్ వాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్ ఇస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఈ వెహికల్ కూడా చాలా అంటే చాలా చాలా బాగుంది. 52,000 original reading, showroom track, bumper to bumper original. ఇంతవరకు డెంటింగ్ లేదు, పెయింటింగ్ లేదు. స్టెప్ని వచ్చేసి అన్యూజ్డ్, ఇంతవరకు అయితే యూజ్ అయితే కాలేదు. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ పేరు మీద నేను ఇన్వాయిస్ ఇస్తాను. ఈ వెహికల్ కి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది ఇస్తాను. ట్రాన్స్ఫర్ అనేది మీరు చేయించుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అయితే ఉంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఫుల్ పేమెంట్ చేసిన తర్వాతనే మాకు డెలివరీ అయితే ఇస్తారు. ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత మీ ఆధార్ కార్డు మీద ఎన్ఓసి అప్లై చేసి ఈ వెహికల్ వచ్చేసి నేను కంటైనర్ అంటే కంటైనర్, బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తాను. అదర్ స్టేట్ బండ్లకు వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు. మీ పేరు మీద ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఫైనాన్స్ అనేది వస్తుంది. ఇక్కడ ఫుల్ పేమెంట్ చేయాల్సి అయితే ఉంటుంది. వెహికల్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేసినారంటే ఈ వెహికల్ డీటెయిల్స్ అనేది చెప్తాను. ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పేస్తాను. Hyundai i20 Asta optional 2016 December, single owner, వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. రీడింగ్ వచ్చేసి 52,000, కలర్ వచ్చేసి వైట్ కలర్. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి 4,60,000 అయితే చెప్తున్నారు. 4,60,000 అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీంట్లో కొద్ది మాటకైతే బాగుంటుంది. ఈ వెహికల్ ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్కి ఫోన్ చేసినా అంటే ఈ వెహికల్ గురించి ఇంకా క్లారిటీ అయితే మాట్లాడతాను, క్లారిటీ అయితే చెప్తాను. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, keyless entry, auto fold mirror, push button start, 2 air bag, steering control, auto climate control, 4 power window, power steering, central lock system, AC, ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ అయితే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ కానించి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ తో పాటిన గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటిన డోర్లు ఉన్నాయి. ఫ్రంట్ బానట్ కానించి డోర్లు, డిక్కి మొత్తం కంపెనీ బేస్డ్ ఉన్నాయి. ఆప్రాన్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం షీల్డ్ ఉంది, ఎక్కడ ఆయిల్ లీకేజ్ అనేది లేవు. షాక్ అబ్జర్లు, suspension, brake drums, brake pads మొత్తం ఆల్ ఓకే. మొత్తం చెక్ చేసి మన యూట్యూబ్ లో అయితే పెట్టడం అయితే జరుగుతుంది. కలర్ వచ్చేసి వైట్ కలర్, గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్, రీడింగ్ వచ్చేసి 52,000. స్టెప్ని వచ్చేసి అన్యూజ్డ్, 4 టైర్లు కూడా మన స్టోర్ తో పాటు టైర్లు అయితే ఉన్నాయి. ఇంతవరకు అయితే చేంజ్ అయితే కాలేదు. Original showroom track, bumper to bumper original. Price ఇక్కడ చెప్పడం వచ్చేసి Hyundai i20 Asta optional 2016 December, single owner, ఎక్కువ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి 4,60,000 అయితే చెప్తున్నారు. 4,60,000 అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీంట్లో బార్గెనింగ్ అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ వాళ్ళు నాకు ఫోన్ చేసినారంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పేస్తాను. ఒకసారి మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా అయితే చూడండి. ఇంజను, డిక్కీ, డోర్లు, బానట్ మొత్తం నీట్ గా నిదానం చూపిస్తాను. దాని తర్వాత ఇంట్రెస్ట్ వాళ్ళు నాకు ఫోన్ చేసినారంటే వెహికల్ గురించి ఇంకా క్లారిటీ అయితే మాట్లాడతాను. ఫస్ట్ నేను ఇంజన్ అయితే చూపిస్తాను, చూడండి ఒకసారి.
మొత్తం షీల్డ్ ఉంది. వాటర్ వాష్ అయితే చేయించలేదు. కొద్దిగా వెహికల్ అయితే ఇంజిన్ మీద మొత్తం దుమ్ము దుమ్ము ఉంది. ఎక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. బానట్ చూపిస్తాను చూడండి, కంపెనీ పేస్టింగ్ ఇది. మొత్తం చెక్ చేసి మన యూట్యూబ్లో అయితే పెట్టడం అనేది జరుగుతుంది. అలాయ్ వీల్స్ అయితే ఎటువంటి డ్యామేజ్ లేవు. నేను బ్రేక్ డ్రమ్స్ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. కింద కూడా ఎక్కడ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. షాక్ అబ్జర్లో కూడా ఎక్కడ లీకేజ్ అనేది లేదు. Auto fold mirror, keyless entry, ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. డోర్లో కానీ డిక్కీలో కానీ బానట్లో కానీ ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. Steering control, air bag, control కూడా వర్కింగ్ అయితే ఉన్నాయి. కంట్రోల్ కూడా పుష్ బటన్ స్టార్ట్. 52,000 original reading. నేను పెడల్స్ కూడా చూపిస్తాను చూడండి. వెహికల్ విషయంలో నేను ఉండేది ఉన్నట్టయితే చెప్తాను. Auto fold mirror, Asta optional, top end. ప్రతి ఒక్క డోర్కి కంపెనీ పేస్టింగ్ అయితే ఉంది. రస్టింగ్ అనేది కూడా లేదు. ప్రతి ఒక్క డోర్లో మొత్తం నీట్గా మొత్తం చెక్ చేసిన తర్వాతనే మనం వీడియో యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాము. నేను డిక్కీ కూడా చూపిస్తాను చూడండి. రివర్స్ కెమెరా, డిక్కీలో కూడా ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. రూపుడు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. డిక్కీ కూడా మొత్తం షీల్డ్ ఉంది. స్టెప్ వచ్చేసి అన్ని చూడు.